బహుమతి మొదటి బహుమతి ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వద్ద 3420 అడుగుల 5 ఇంచులు లాగి ఆ యొక్క మొదటి బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క బహుమతి దేవస్థాన కమిటీ పెద్దలు మరియు ఈ యొక్క గ్రామ సర్పంచ్ అయినటువంటి కర్ణాటి వెంకట సుబ్బారెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా బహుకరిస్తున్నారు.
ఏం కాదు, ఏం కాదురా.
ఓకే అండి, thank you. రెండో బహుమతి పెద్ద కొట్టాల వారు 3310 అడుగుల 10 అంగుళాలు లాగి ఆ యొక్క రెండవ బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఓకే, thank you అండి. కృష్ణారెడ్డి గారు కుమ్మూరు వారు, వేది కృష్ణారెడ్డి గారు కుమ్మూరు వారు 2731 అడుగులు 9 అంగుళాలు లాగి ఆ యొక్క మూడవ బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
20. కిట్టమ్మ వాడు.
మూడవ బహుమతి 20,000 రూపాయలు బేతి కృష్ణారెడ్డి గారు. అక్కడ పెద్ద నువ్వు కూడా కొద్దిగా ఎదురు ముందులో ఏం కాదు, అక్కడ కొద్దిగా ముందుకు రా.
సరిపోతుందిలే.
ఆ యొక్క మూడవ బహుమతి బహుమతి. ఓకే, నాలుగవ బహుమతి కూతురు లక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి.
అది నాలుగో బొమ్మ.
నాలుగవ బహుమతి 10,000 రూపాయలు. కూతురు దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి.
ఐదు.
2716 అడుగుల 2731 అడుగు,
వదలకే ఒకసారి ఇచ్చింది సరిపోతుందా?
2716 అడుగులు 2 ఇంచులు లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఓకే, ఐదవ బహుమతి
ఐదోది.
సిద్ధుల శ్రీనివాసులు గారు, వెంకటాపురం వారు. ఆ యొక్క ఐదవ బహుమతి 5,000 రూపాయలు బహుకరిస్తున్నారు కమిటీ పెద్దలు.
లాస్ట్ ఎందుకంటే చెప్తాను కదా.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం తరపున కమిటీ వారి ఆధ్వర్యంలో ఆ యొక్క బహుమతి కూడా అందజేస్తున్న పెద్దలు అంటున్నాండి.
నేను ఇంకెందుకు చెప్పినట్టుగా అయితే.
లింగమయ్య గారు ఇసుకపల్లి వారు, డి లింగమయ్య గారు ఇసుకపల్లి వారు కన్సలేషన్ బహుమతికి రావాలి. పల్లి వారికి కన్సలేషన్ బహుమతి 2,000 రూపాయలు. వారు కమిటీ పెద్దలు మంచి ఒక జత మామూలుగా ఎలా కన్సలేషన్ బహుమతిలో 2,000 రూపాయలు ఏర్పాటు చేశారు కమిటీ పెద్దలు. ఓకే, thank you అండి.